హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి annavaram prasadam. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ మీరు ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుంటే ఇంచుమించుగా అన్నవరం సత్యదేవుని ప్రసాదంలాగే వచ్చేస్తుంది. ఇంట్లో పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు దేవుడికి నైవేద్యంగా ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుని నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. annavaram prasadam అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు పడితే అప్పుడు మనకి ప్రసాదం కూడా దొరకదు, గుడికి వెళ్ళినప్పుడు మాత్రమే దొరుకుతుంది. ఈ ప్రసాదాన్ని మనం తినాలనుకున్నా లేకపోతే ఎప్పుడైనా ఇంట్లో తీపి చేయాలనుకున్నా ఇలా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోండి. మీకు annavaram prasadam లాగా ఇంచుమించుగా ఈ ప్రసాదం కూడా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా చూసారు కదా, కన్సిస్టెన్సీ గట్టిగా అవ్వకుండా ఇలాగే ఉంటుంది ఈ ప్రసాదం. ఇప్పుడైతే ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ప్రసాదం చేసుకోవడానికి ఒక కప్పు వరకు జవ్వ గోధుమ రవ్వను తీసుకోవాలి. ఎర్ర గోధుమలతో చేసిన రవ్వని జవ్వ గోధుమ రవ్వ అంటారు. మామూలుగా మనం ఇంట్లో ఉప్మా చేసుకునే రవ్వ కన్నా ఈ రవ్వ ఎరుపు రంగులో ఉంటుంది, కొద్దిగా పొట్టుతో కూడా ఉంటుంది. ఈ రవ్వని మాత్రమే మనం ప్రసాదం చేసుకోవడానికి తీసుకోవాలి. మామూలు రవ్వకి ఈ జవ్వ గోధుమ రవ్వకి డిఫరెన్స్ అయితే చూసేయండి. జవ్వ గోధుమ రవ్వ ఇలా ఎరుపు రంగులో ఉంటుంది. ఈ రవ్వ అయితే మనం ఇంట్లో రెగ్యులర్గా ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న జవ్వ గోధుమ రవ్వను వేసుకుని సన్నటి సెగ మీద మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఈ రవ్వ వేగడానికి నాలుగైదు నిమిషాల వరకు టైం పడుతుంది. నెమ్మదిగా సన్నటి సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఈ నూకని వేయించుకోవడం బట్టే ప్రసాదం టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మాడకుండా ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన రవ్వ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొంచెం కలర్ కూడా మారుతుంది. రవ్వ అయితే ఇలా చక్కగా వేగిపోయింది. మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్లు వేసుకుంటే రవ్వ ఉడకడానికి నీళ్ల క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకున్నప్పుడు కొంచెం పెద్ద గిన్నెలోనే మనం ప్రిపేర్ చేసుకుంటే మూత పెట్టుకుని ఉడికించుకున్నా సరే పొంగిపోకుండా చక్కగా అందులోనే ఉడికిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టేసి మరో నాలుగైదు నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఉడికించుకుంటే ఫైనల్గా చూసారు కదా, నూక అనేది ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇందులో మనం వేసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులో బెల్లాన్ని అయినా పంచదారనైనా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయిందనమాట.
మనం బెల్లం వేసిన తర్వాత ఇంకా అసలు ఉడకదండి, గట్టిగా అయిపోతుంది. మీకు ఉడకలేదు అని డౌట్గా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకుని ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మాత్రమే తీపిని వేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఉడికిపోయింది కదా. ఇక్కడ ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాత బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ తురుముకుని తీసుకున్నానండి బెల్లాన్ని. ఇలా పాత బెల్లం వేసుకుంటేనే మీకు annavaram prasadam టేస్ట్ అలాగే కలర్ కూడా వస్తుంది, సేమ్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఒక కప్పు బెల్లం అయితే ఒకటిన్నర కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. తీపి తక్కువ తినేవాళ్ళు పంచదారని ఒకటి పావు కప్పు వరకు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఒకటిన్నర కప్పు పంచదార ఒక కప్పు బెల్లం వేసుకుంటేనే ఈ ప్రసాదానికి జిగురు అనేది వస్తుంది. పంచదార వేసుకున్న తర్వాత ఇందులోకి యాలకులను ఇలా దంచుకుని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా అన్నవరం ప్రసాదంలా ఉండాలనేసి ఇలా యాలకులు పలంగానే ఇలా కొంచెం దంచుకుని వేస్తున్నాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చకర్పూరం. ఈ ప్రసాదం చేసుకునేటప్పుడు కంపల్సరీ పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. కొద్దిగా ఇలా క్రష్ చేసుకుని వేసుకుందాం. ఇలా పచ్చకర్పూరాన్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఈ ప్రసాదంలో వేసుకోవాలి. సో మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదాన్ని చేసుకుంటే పచ్చకర్పూరం క్వాంటిటీని కూడా కొంచెం పెంచుకోండి. ఇవన్నీ కలిసేటట్టుగా ఇలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో వేసిన పంచదార బెల్లం కరిగి ప్రసాదం మనకి ఇలా లిక్విడ్లా అయిపోతుంది. ఇలా అయినా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికే దగ్గరగా అయిపోతుంది. ప్రసాదం ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంట్లో స్వీట్ తినడానికి చేసుకుంటే మామూలుగా గేదె నెయ్యిని కూడా వేసుకుని చేసుకోవచ్చు. కానీ ఇలా ఆవు నెయ్యి వేసుకుంటే ప్రసాదం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దగ్గరగా అయ్యేటట్టుగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేతిలో ప్రసాదాన్ని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ప్రసాదం ఇంకొంచెం ఇలా థిక్గా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ ప్రసాదం మరి కాస్త గట్టిపడుతుంది. మూత పూర్తిగా పెట్టకుండా కొంచెం ఏటవాలుగా పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా పైకి నెయ్యి వచ్చేసి ఇలా ఉండాలండి ప్రసాదం అనేది. మీకు నెయ్యి తక్కువగా అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవచ్చు. ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మీకు గంటలు గడిచినా సరే ప్రసాదం ఇలాగే ఉంటుంది, గట్టిగా అవదు. మీరు కూడా అన్నవరం ప్రసాదాన్ని ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.